ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈశ్వరి జ్యోతిర్వాస్తు కేంద్రం, scientific research centre, Tiruchanur, Tirupati. నా పేరు శివకుమార్ స్వామి కాగిత. ద్వాదశ రాశుల ఫలితాల్లో భాగంగా 2025 అక్టోబర్ ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ మాసం అనుకూలంగా ఉంది. చేసే పనులు కలిసి వస్తాయి, నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి, ఆదాయపరంగా బాగుంటుంది, కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి, అందరితోనూ బాగుంటారు, బంధువులతో స్నేహితులతోనూ విందు వినోదాలు చేస్తారు. ఈ మాసం మీకు బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అట్లాగే ఈ మాసం మీకు మరింత అనుకూలంగా ఉండటం కోసం దక్షిణామూర్తి ఆలయ దర్శనం చేయండి, ఆరాధన చేయండి, మంత్రజపం చేయండి. ఇట్లాంటి వాటి వల్ల మీకు మంచి సత్ఫలితాలు పొందగలుగుతారు. ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నటువంటి తేదీలు 4వ తేదీ, 5వ తేదీ, 31వ తేదీ, అట్లాగే 10వ తేదీ, 11వ తేదీ, 22, 23 తేదీలు మీకు అనుకూలంగా ఉన్నవి. ప్రతికూలమైనటువంటి తేదీలు 6, 7 తేదీలు, 15, 16 తేదీలు, 24, 25 తేదీలు ఈ ధనుసు రాశి వారికి ప్రతికూలంగా ఉన్నవి. ఈ రోజుల్లో చేసే పనులు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చూసి జాగ్రత్త పడవలసిందిగా మనవి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.